ప్రకృతి వైపరీత్యాల వల్ల యాక్సిడెంట్ జరగడం, రెస్క్యూ అండ్ రిలీఫ్ ఆపరేషన్స్ పురోగతిని సమీక్షించడానికి నేను రావడం జరిగింది. అంతర్జాతీయంగా భారతదేశంలో నలుమూల నుంచి ఈ టనల్ విషయంలో, టనల్ యాక్సిడెంట్ విషయంలో నిపుణులందరూ కూడా ఇక్కడ ఉన్నారు. సుమారు 11-12 జాతీయ ఏజెన్సీస్ ఉన్నాయి. మరి వారందరితో కూర్చోబెట్టి ఒకసారి సమీక్ష చేయడానికి నేను రావడం జరిగింది. సరే, కొన్ని ఈ రెస్క్యూ అండ్ రిలీఫ్ ఆపరేషన్స్లో ఈరోజు సుమారు 525 మంది టనల్ లోపల 14 కిలోమీటర్ లోపల ఎక్కడైతే కొంత ఆక్సిజన్ కూడా తక్కువ ఉంటుందో అక్కడ ఈ రెస్క్యూ అండ్ రిలీఫ్ ఆపరేషన్స్లో పనిచేస్తున్నారు. డీవాటరింగ్ కొనసాగుతుంది. అక్కడ డీసిల్టింగు, ఆ మట్టి తీయడం కూడా కొనసాగుతుంది. కన్వేయర్ బెల్ట్ కూడా ఇప్పుడు పనిచేస్తున్నాయి. మరి భారత సైన్యం పూర్తి స్థాయిలో ఈ ఆపరేషన్ టేకప్ చేయడం జరిగింది. ఇంకో 2-3 రోజుల్లో నేను మరోసారి వచ్చినాక మరి ఈ ప్రోగ్రెస్ గురించి, మేమేం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం గురించి నేను మళ్ళీ 11th వస్తాను. ముఖ్యమంత్రి గారి స్థాయిలో మరి వారు ఇక్కడ రావడమా, హైదరాబాద్లో 11వ తారీఖు సమీక్ష ఉంటుంది. ఆ తర్వాత మేము ఒక ప్రకటన చేస్తాం. అది కేరళ నుంచి వచ్చిన ఈ కెడవర్ డాగ్స్ 3 మరి శరీరాలు ఉండే చోట ఆ ఇండికేషన్ ఉంది.
క్యాడవర్.
అక్కడ ఆ ఉత్తరకాశీ నుంచి వచ్చిన రాయట్ మైనర్స్ వాళ్ళు తవ్వుతున్నారు. బహుశా రేపటి వరకు తెలుస్తుంది.
పరిహారం విషయంలో ఏమన్నా ప్రభుత్వం నిర్ణయం తీసుకుందా సార్?
తప్పనిసరిగా అంటే మేము వాళ్ళు ఇక లేరు అనే ఒక నిర్దిష్టమైన డెసిషన్కి వచ్చినప్పుడు మంచి స్థాయిలో కంపెన్సేషన్ ఇవ్వదు. కాబట్టి అంటే 50, ఇప్పుడు 14 కిలోమీటర్ టనల్ ఇది. 13 కిలోమీటర్ల 950 మీటర్ల వరకు ఇప్పుడు అంతా క్లియర్గా ఉంది. చివరి 50 మీటర్లలో ఈ రెస్క్యూ అండ్ రిలీఫ్ ఆపరేషన్స్ చేయడము, ఏదైతే లోపల పోతారో వాళ్ళకు కూడా లైఫ్ రిస్క్ ఉందనేది ఇప్పుడు ఎక్స్పర్ట్ చెప్తున్న విషయం. అందుకోసమే రోబోస్ తెప్పించాము. రేపటి నుంచి రోబోస్ కూడా పనిచేస్తాయి. వాళ్ళు సరే అంతర్జాతీయ ఎక్స్పర్ట్స్ ఈ విషయంలో వాళ్ళు ఇప్పుడు నాకు చెప్తుంది ఏంటంటే, భారతదేశంలో ఇంత కాంప్లికేటెడ్ కాంప్లెక్స్ టనల్ యాక్సిడెంట్ ఇప్పటివరకు జరగలేదు. సరే, మా ప్రభుత్వం దేశ విదేశాల్లో ఉన్న నిపుణులందరినీ ఎంగేజ్ చేసి ఈ ఎమర్జెన్సీ ఏ విధంగా హ్యాండిల్ చేయాలో ముందుకు పోతున్నాం.